అసలు ఈ కాలంలో కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారు తెలుసా? తల్లిదండ్రులు ఏం చేస్తారా? వాళ్ళ కొడుకును తమ కంట్రోల్లో పెట్టుకుంటారు, భార్యకు వదిలేరు, వాళ్ళ కంట్రోల్లో పెట్టుకుంటారు. ఇంకేమంటారు తెలుసా? విడాకులు ఇచ్చేసేదానికి నాకు చాలా ఫోన్ కాల్స్ వస్తుంటాయి, చాలా మెసేజ్లు వచ్చేస్తుంటాయి. విడాకులు ఇచ్చేసేదానికి తిక్క కుదురుతుంది. తమ చెప్పు చేతుల్లో పెట్టుకుంటారు, తమ కంట్రోల్లో పెట్టుకుంటారు. పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడచి భార్యను. పెళ్ళెప్పుడు, పెళ్ళి అంటే అదొక, చాలామంది సేవ అంటే చావు చావు అంటారు. కాదు కాదు, పెళ్ళి అంటే చావు. తల్లిదండ్రులు ఏం చేయాలి? తమ కుమారుని విడిచిపెట్టేసాలి. నేను ఇంకా పెత్తనం చేస్తుంటే కుదరదు. పెళ్ళి కానంత వరకు నీ అధికారం కింద ఉన్నాడు, పెళ్ళైన తర్వాత నీ అధికారం కింద లేడు, అంతే. నీ అధికారం కింద లేడు. ఆయన ఒక బాస్ అయ్యాడు, ఆయన ఒక బాస్ అయ్యాడు, నీ కొడుకు ఒక బాస్ అయ్యాడు. హల్లెలూయా. కాబట్టి నా కంట్రోల్లోనే ఉండాలి, నా కోడల కంట్రోల్లోకి వెళ్ళకూడదు. ఇది చాలా అపాయకరమైన. ఇలా ఉండకూడదు మన ఫ్యామిలీ సిస్టమ్. ఫ్యామిలీ సిస్టమ్ ఎలా ఉండాలంటే పరలోకం ఉన్నట్లు ఉండాలి, పరలోకం ఉన్నట్లు ఉండాలి. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తే చేయాలండి. హల్లెలూయా. కొడుకు కోడలు ఇద్దరు కూడా ఇరువురి కుటుంబాలకు దీవెనకరంగా ఉండాలి, ఇరువురి కుటుంబాలకు దీవెనకరంగా ఉండాలి. హల్లెలూయా.